Welcome to V V W news. ఇవాళ ఏపీ నాయిని బ్రాహ్మణ సేవా సంఘం స్టేట్ ప్రెసిడెంట్ పుల్లయ్య గారు విశాఖపట్నం ఇచ్చేసిన సందర్భంగా నాయి బ్రాహ్మణ జనరల్ సెక్రటరీ నూకరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి సుబ్బారావు ఆయనకి ఘన స్వాగతం పలికారు.
ఇవాళ ఏపీ నాయిని బ్రాహ్మణ సేవా సంఘం స్టేట్ ప్రెసిడెంట్ పుల్లయ్య గారు విశాఖపట్నం విచ్చేసిన సందర్భంగా నాయిని బ్రాహ్మణ జనరల్ సెక్రటరీ నూకరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి సుబ్బారావు ఆయనకి ఘన స్వాగతం పలికారు. పుల్లయ్య, నూకరాజు, సుబ్బారావు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మా నాయి బ్రాహ్మణులకు ఎన్నో ఉపాధి కార్యక్రమాలు చేశారని, అలాగే నైనా బ్రాహ్మణులకు ఎవరూ ఒక మాట అనకటం జీవోని తీసుకొచ్చారని, అలాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి పనులు కూడా చేశారని తెలియజేశారు.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు తొండమల్ల పుల్లయ్య. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయి బ్రాహ్మణ సాధికారిక కమిటీ అధ్యక్షులుగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా ఉత్తరాంధ్ర పర్యటనకి ఆ జిల్లాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల్ని కలిసి ఆ నియోజకవర్గాల వారీగా నాయి బ్రాహ్మణ విభాగానికి కమిటీలు వేయటంలో భాగంగా ఈరోజు పర్యటన జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఉండేటువంటి విశాఖపట్నం జిల్లా కానివ్వండి, విజయనగరం కానివ్వండి, శ్రీకాకుళం కానివ్వండి, మన్యం జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు సంబంధించినటువంటి అనకాపల్లి జిల్లా అధ్యక్షులతో అందరితో మమేకమై మా యొక్క కమిటీల గురించి చర్చించడం జరిగింది. వారు కూడా మీరు మనం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి మీరు నాయి బ్రాహ్మణులుగా ప్రత్యేకమైనటువంటి మీకు మౌత్ పబ్లిసిటీతో ప్రభుత్వాన్ని దించగలరు, ఎక్కించగలరు కాబట్టి మీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాంట్లో భాగంగా మీకు మీ అందరం కూడా సహకరిస్తాం, కమిటీలు వేసి బలోపేతం చేయవలసిందిగా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నాయ బ్రాహ్మణులకు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో దాదాపు పదకొండు వందల దేవాలయాల్లో అక్కడ చేసేటువంటి నాయ బ్రాహ్మణ వృత్తికి కానివ్వండి, ఆ గుళ్ళకు సంబంధించినటువంటి నాదస్వర డోలు కళాకారులకు కూడా ఆ రోజు మేము జీతాలు పెంచి వాళ్ళని దేవాదాయ శాఖ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళు చేయటం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా, అంటే చరిత్రలో ఇంతవరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎండోమెంట్ యాక్ట్లో నాయ బ్రాహ్మణులకి ఏదైతే అక్కడ పాలక మండలి కమిటీల్లో ఉన్నాయో దాంట్లో నాయ బ్రాహ్మణులు నియమిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రాకముందే చెప్పారు. వచ్చిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ గవర్నర్ గారి ఆర్డినెన్స్తో ఈరోజు పాలక మండలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంతో సహా దాదాపు పదకొండు వందల దేవాలయాల్లో పాలక మండలి వేయటం జరిగింది. మాకు అంత గౌరవాన్ని అంత ప్రతిష్టను ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎప్పుడూ వాళ్ళ వెన్నుదన్నుగా ఉండాలి. వారి వెంట ఉండటానికి కూడా మా నాయ బ్రాహ్మణులు ఖచ్చితంగా మనకు ఎవరైతే అండగా ఉన్నారో అలాగే మమ్మల్ని నాయ బ్రాహ్మణ్ణి మంగళోడ మంగళి అని చెప్పి ఏదైతే సంబోధిస్తున్నారో దాన్ని కట్ చేసి జీవో నెంబర్ యాభై ఇచ్చి కులదూషణ కింద మాకు జీవో ఇవ్వటం జరిగింది. అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేము బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి గవర్నమెంట్ రావటానికి మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి బలోపేతం చేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. Thank you.
నాయకులందరూ కూడా జరిగి కమిటీల గురించి మాట్లాడి అన్ని నిర్ణయం తీసుకోవాల్సిందిగా అని చెప్పి మేము నాయ బ్రాహ్మణులందరూ కూడా, నాయ బ్రాహ్మణులు విశాఖపట్నం ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న మెయిన్ మెయిన్ నాయకులందరూ ఆయనతోటి తిరగడం కూడా జరిగింది. ఈరోజు ఆయన వచ్చినందుకు ఆయన ఆహ్వానిస్తూ ఆయన్ని ఈ రాష్ట్ర చైర్మన్గా మేము గౌరవించుకుంటూ ఆయన చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది.